Friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చేపల కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. చింతాకు పొడితో చేస్తాను, మా నెల్లూరు స్టైల్లో చూద్దాం రండి. ఇగో అండి, చేపలు హాఫ్ కేజీ తీసుకున్నాము. ఈ చేపలు నీట్గా కడిగి శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగామండి. ఇట్లాగా బాగా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి, సన్న ముక్కలుగా చేసుకోవాలా. చింత చింతాకు ఒక హాఫ్ గ్లాస్ తీసుకున్నాను, చిన్న గ్లాస్తో. హాఫ్ కేజీకి హాఫ్ చిన్న గ్లాస్ నిండా చింతాకు. ఇది చింతాకు పొడి అండి, ఆకుతో చేసిన పొడి ఇది అయితే. దీనికి కారము మూడు టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. మీరు కారం ఎక్కువ తినే పని అయితే ఇప్పుడు ఇంకా ఒక స్పూన్ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు అయితే రెండు స్పూన్లు వేసుకోవచ్చు. చింతాకు కొంచెము పులుసు ఎక్కువ ఉంటుంది కాబట్టి కారం కూడా బాగానే పడుతుంది. ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు వేసాను. పసుపు ఒక టేబుల్ స్పూన్ వేసానండి. అన్నీ వేసుకున్న తర్వాత చేప ముక్కలు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు ఇందులో వేసుకోవాలా. సాల్టు సరిపోయినంత వేసుకోవాలా. వేసుకున్న తర్వాత నిమ్మకాయ అంత చింతపండు ముందుగా నానబెట్టుకొని పులుసు వరకే తీసుకున్నానండి, పిప్పు పడేసాను, ఇందులో వేసేసుకున్నాం. కారము చింతాకు పొడి అన్నీ ఇందులో వేసాం కదా, ఈ చేప ముక్కలకి పడేలాగా ఇట్లా కలుపుకోవాలా. ఈ కారము చింతాకు పొడి అంతా ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి. ఒక అర్ధ గంట పెట్టుకోవాలి కలిపి. బాగా ఎండబెట్టిన తర్వాత పోపు పెట్టుకున్నాం. దోనండి, ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి ఇప్పుడు చూడండి ఎట్లా ఉన్నాయో. మా నెల్లూరులో ఇట్లా చేసుకుంటామండి. మా ఊరికి వచ్చాము, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఈ విధంగా చేస్తున్నాను. చేపలు ఆ చేపలు తెచ్చారు, కానీ ఇక్కడ చింతాకు పొడి ఉంటుంది కదని ఈ ఈ విధంగా చేసుకున్నామని. అర్ధగంట తర్వాత మూత తీసి ఒక టేబుల్ స్పూను జీలకర్ర పొడి వేసానండి. జీలకర్ర పొడి వేసిన తర్వాత ఇదంతా ఈ విధంగా కలుపుకున్నాం. బాండిలు పెట్టాను. ఒక ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాము. పోపు పెట్టుకున్నాం కదండి. ఇది ఒడిమంటారు మా నెల్లూరు సైడ్ వాళ్ళు, వడియాలు పెడతారండి. ఈ విధంగా ఒడివి ఈ చేపల కూరకు ఒడిమేస్తే బాగా టేస్ట్ ఉంటుందని మా అత్తమ్మ ఇది ఏమంటుంది. ఇదోనండి, ఈ ఆయిల్ బాగా కాగిన తర్వాతే ఈ ఒడిమి ఇట్లా ఈ విధంగా బాగా ఆయిల్ కాగింది కదా, అయిపోయింది చూడండి. పోపు కూడా పోసేసుకోవటమే. చేపలు ఈ ఉడిమికి ఆయిల్కి అన్నీ కలుపుకునేవాళ్ళండి ముక్కలకు పడేలాగా.
నిన్న పోయి మధ్యాహ్నం పోయి నిన్న పోయి
దీంట్లోకి ఆయిల్ వేసిన తర్వాత ఇందులో ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ వేసుకొని ఉడకాలి కదండి చేప, అందుకని ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ వేసాను.
చ ఏం తెలియదు.
ఇట్లా కలుపుకొని కలుపుకొని ఇట్లా ఉడికించుకోవాలి దీన్ని. ఈ విధంగా కలుపుకున్న తర్వాత గ్యాసు సిమ్లోనే పెట్టుకోవాలండి, అవి మంటలో ఉడకకూడదు, సిమ్లోనే ఉడకాలి, సన్నగానే ఉడకాలి. ఇది ఉడుకుతుంది కదా, అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇట్లా గెరిటతో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. అంతేనండి, ఇది ఉడికిపోయింది బాగా. ఇదంతా వాటర్ వాటర్గా ఉంది కదా కొంచెంసేపు అండి. చూడండి, చేప ముక్క కూడా ఉడికిపోయింది, మెత్తగా వచ్చేసింది. ఎక్కువ గెరిటతో కలిపేటకూడదండి, కలిపితే చేప ముక్కలు అనేది ఇరిగిపోతాయి. గ్యాస్ బంద్ చేసుకొని మూత పెట్టుకున్నాం. అర్ధ గంటకంతా బాగా ఈ వాటర్ కూడా చేప ముక్కలు కిందిపోతాయండి. చేపల కూర రెడీ అయిపోయింది. చింతాకు పొడితో చేపల కూర ఇట్లా ఉంటుందండి, చాలా బాగుంటుంది. రాగి సంగటి ఇలా వేసుకుని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి. ఇదోనండి, నాకు హాఫ్ కేజీ చేపలకి ఒక చిన్న గ్లాస్ నిండా చింతాకు పొడికి ఇంత కూర వచ్చిందండి, ఒక గిన్నె నిండా వచ్చింది. సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ లైక్ కొట్టండి. Thank you అండి.